ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రేమ్ పానీపూరి తింటూ ఉన్నప్పుడే రామాదేవికి వాళ్ళ ఫ్రెండ్ చూపిస్తూ ఇలా అంటుంది, చూడు నీ కొడుకు కూడా ఇలాగే రోడ్డు పక్కన తింటూ ఉన్నాడు, అయినా నువ్వు అన్న డైలాగ్ని నేను కూడా అనాల్సి వస్తుంది అని అంటూ చెప్తుంది రామాదేవి ఫ్రెండ్ రామాదేవితో. రామాదేవికి చాలా కోపం వచ్చేసి ప్రేమ్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామాదేవి కార్ పోనివ్వండి అని డ్రైవర్కి చెప్పగానే సరే అని కార్ వెళ్ళిపోతూ ఉంటే సడన్గా ప్రేమ్ ఇలా తింటూ ఉన్నది పైన పడుతుందని కిందకి వంగి చూసేసరికి వాళ్ళ కార్ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు, వాళ్ళ అమ్మ చూసేసిందా అనేసి చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి వైపు చూస్తే చామంతి మాట్లాడుతూనే ఉంటుంది. టెన్షన్గా ఇలా అనుకుంటూ ఉంటాడు, చామ్ని కూడా చూసేసిందా, నన్ను ఒక్కనే చూసిందా అన్నట్టుగా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అలాగే తను తింటూ ఉన్నది కూడా కప్పు కింద పడిపోతుంది పానీపూరీలతో సహా. అప్పుడు ప్రేమ్ చామ్ వెళ్దాం పదా అనేసి ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. ఇంక చామ్కి ఈ విషయం తెలియక నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ అలా వస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇంటికి వెళ్తే ఏం గొడవ జరుగుతుందా అనేసి. ఆ తర్వాత రమాదేవి ఇంటికి వచ్చి చాలా సీరియస్గా కూర్చొని ఉంటుంది. ఇక ప్రేమ్ అలాగే చామంతి ఇద్దరు కూడా ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. అలా ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ప్రేమ్ ఇలా అంటూ ఉంటాడు, చామ్ నువ్వు వెళ్ళు, నువ్వు కొంచెం ఆగిరా, నేను ముందు వెళ్తాను అని అంటూ చెప్తాడు. అప్పుడు చామ్ అంటుంది, ఏ ఎందుకు, నేను వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాం అని అంటే, లేదు చామ్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఇప్పుడు కాదు, నువ్వు తర్వాత రా, నేను కొంచెం ముందు వెళ్తాను, అమ్మగారు చూశారంటే గొడవ చేస్తారు అంటే, ఎందుకు గొడవ చేస్తారు, మనం బట్టలు కొనటానికి కదా వెళ్ళాం, ఎందుకు గొడవ చేస్తారు, ఏం కాదు అని అంటూ చెప్తూ ఉంటే, లేదు చామ్ నేను చెప్పేది విను ప్లీజ్ అని అంటూ అడిగితే, సరేలే నేను కొంచెం ఆగి వస్తాను అనేసి చామంతి అంటుంది. ఇక ప్రేమ్ అలా లోపలికి భయం భయంగా వెళ్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళ మమ్మీ రమాదేవి అక్కడే కూర్చొని ఉన్నా సరే ఇంకా ప్రేమ్ అలా బాధపడుతూ అక్కడ భయం భయంగా అలా రమాదేవి పక్క నుంచే లోపలికి వెళ్ళబోతూ ఉంటే రమాదేవి గట్టిగా చంద్రిక అని అరుస్తుంది. అప్పుడే చంద్రిక అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇంకా పానీపూరి ఇలా టేబుల్ మీద ట్రే మీద పెట్టుకొని అక్కడికి వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు అలా వచ్చేసరికి ఇంకా అప్పుడు ప్రేమ్ అలా చూస్తూ ఇంకా భయంగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే, రే నువ్వు బయట వెళ్ళి తిన్నావు కదా, ఈ పానీపూరి మొత్తం నువ్వే తినేసాయి, ఇప్పుడు తిను అని సీరియస్గా అంటే, అమ్మ మమ్మీ అది అని అంటూ ఉంటే, నువ్వు ఏమీ మాట్లాడకూడదు, నీ నోటి నుంచి మాట వచ్చింది అంటే అస్సలు ఊరుకోను, నీ నోటి నుంచి మాట రావాలి అంటే ఈ నోరు తెరిచి ఇవి తినాలి తప్ప ఒక్క మాట కూడా బయటికి రాకూడదు అని సీరియస్గా అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా బాధపడుతూ ప్రేమ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు తిను, రోడ్ సైడ్ తింటున్నావు, పిచ్చి జనాలతో కలిసి తినాల్సి వచ్చింది నీకు, ఇప్పుడు తినవా నువ్వు అని అంటూ టెన్షన్గా సీరియస్గా చెప్తూ ఉంటే టెన్షన్ పడుతూ ప్రేమ్ అమ్మో చామంతి కూడా నాతో పాటు తినడం చూసిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తిను, తినమని చెప్తున్నానా లేదా తిను అని గట్టిగా అరుస్తుంది. ఇంకా అప్పుడే చైర్ కూడా తెచ్చివేస్తారు. ఇక చైర్లో కూర్చొని ప్రేమ్ తింటూ ఇంకా తినటానికి చూస్తూ ఉంటాడు. గట్టిగా అరిచి తిని చెప్పగానే ఇక అప్పుడే ప్రేమ్ కూర్చొని తింటూ ఉంటాడు. పానీపూరి తింటూ ఉంటే గట్టిగా అరుస్తూ రమాదేవి తిడుతూనే ఉంటుంది. అసలు బుద్ధి ఉండాలి, రోడ్ సైడ్ మనిషిలాగా బజారు వాడిలాగా రోడ్డు మీద పడి తింటున్నావు, ఇంట్లో తిండి లేదా నీకు అని అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఇదే తిండి కదా నువ్వు తినింది, తిను తిను అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ వాళ్ళ మమ్మీ అరుస్తూ ఉంటే గబా గబా తింటూ ఉంటాడు. తనకి ఇలా వామిటింగ్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది, అయినా సరే తింటూ ఉంటాడు. ఇంకా అప్పుడే రమాదేవి తిడుతూనే ఉంటుంది. ఇక పక్కనే ఉన్న చంద్రిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ప్రేమ్ని చూసి. అప్పుడు ప్రేమ్ మొత్తం అయిపోవచ్చేస్తాయి. ఇంకా తిని తిని ఇంకా తనకి వామిటింగ్ వచ్చేసి ఇంకా ఇలా పొలమారినట్టుగా కూడా అవుతూ ఇంకా అక్కడ నుంచి లేచి పరిగెత్తుకొని కిచెన్లోకి వెళ్ళిపోయి సింక్ దగ్గర వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటాడు. చంద్రిక వెనకాలే పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఇంకా ప్రేమ్ తల పట్టుకొని వామిటింగ్ చేస్తూ ఉంటే ఇలా తల పట్టుకుంటుంది, ఏడుస్తూ ఉంటుంది చంద్రిక. ఇంకా అప్పుడే అక్కడ నుంచి చామ్ వచ్చి చూస్తుంది. చూసి ప్రేమ్ వామిటింగ్ చేసుకుంటున్నాడు అనేసి అలాగే చూస్తూ ఉంటుంది. తను రమాదేవి తిట్టిన మాటలకి ఇంకా చంద్రిక ప్రేమ్ బాధపడుతున్న దానికి చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చామ్ వస్తుంది. వచ్చి ఇలా అంటుంది, ఏంటి ఏం జరిగింది, ఎందుకు ఇలా వామిటింగ్ చేసుకుంటున్నాడు అంటే బయట రోడ్ సైడ్ పానీపూరి తిన్నాడని చెప్పి పానీపూరీలు బాగా తినిపించి చాలా పనిష్మెంట్ ఇచ్చింది అని చెప్పగానే ఇంకా అప్పుడే చామ్ షాక్ అయిపోతుంది. ఇక అలా చెప్పి చంద్రిక వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడు చామంతి ఇలా అంటుంది, ఏంటి డ్రైవర్ బాబు నీకు కూడా పనిష్మెంట్ ఇస్తుందా, రోడ్ సైడ్ తింటే తనకేంటంట, అయినా నువ్వు తన సొంత కొడుకు అయినట్టు, పోనీ వాళ్ళ సొంత పిల్లలు అలా తింటే పనిష్మెంట్ ఇచ్చింది అనుకోవచ్చు, నువ్వేమన్నా తన సొంత కొడుకేం కాదు కదా, డ్రైవర్ కదా, నువ్వు తింటే తనకేంటంట, అయినా మనం తినటం కూడా తనే చెప్తుందా అని అంటూ చామంటే అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, లేదు చామ్, తను చెప్పింది తన విషయంలో ఏదైనా అలాగే ఉండాలి, నీతో చెప్పాను కదా, అయితే నీ విషయంలో కూడా అలాగే జరిగింది కదా, అంటే జుట్టు హెయిర్ కనిపించిందని జుట్టు కట్ చేస్తా అంది కదా, ఇది కూడా అలాగే ఎవరికైనా సరే తను ఒకేలాగా పనిష్మెంట్ ఇస్తుంది అని అంటూ చెప్తే, ఇదేంటయ్యా బాబు అసలు ఇలా ఎవరైనా ఉంటారా, ఇంత దారుణమైన మనుషులు ఉంటారా అని అంటూ ఉంటే, అవును మా మమ్మీ మా అమ్మగారు అలాగే ఉంటారు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ నుంచి ప్రేమ్, ఇవన్నీ ఎక్కువగా ఆలోచించకు, నిన్ను చూసిందంటే నన్ను చూసింది కాబట్టి పానీపూరి తినిపించింది, అదే నిన్ను చూడలేదు అందుకు సంతోషించు, నిన్ను చూస్తే పానీపూరి బండి పెట్టుకోపో అని ఒక బండి పెట్టి నేను పంపించేసేది అని అంటే ఇంకా అప్పుడే అమ్మో జాగ్రత్తగా ఉండాలి అని చామంటుంది. ప్రేమ్ అక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చంద్రిక వాళ్ళ పక్కనే నిలబడితే రమాదేవి కూర్చొని ఉంటే రమాదేవి సీరియస్గా అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. చాలా సీరియస్గా ఆలోచిస్తూ కూర్చొని కాసేపటికి చంద్రిక అని అంటే చెప్పండి అమ్మా అంటే నా వెడ్డింగ్ యానివర్సరీకి ఇంకెవరినైనా పిలవాల్సి ఉందా, చెప్పామా అందరికీ అని అంటే చెప్పామమ్మా, ఇంక చెప్పాల్సిన వాళ్ళు ఎవరు లేరు అని అంటే నవ్వుతూ ఉంటుంది రమాదేవి. ఇక అప్పుడే ఇలా చేతులతో రెండు ఇలా ఇనుప ముక్కలను ఎగరేసుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. ఆ సౌండ్ వినేసరికి ఒక్కసారిగా రమాదేవి భయపడుతూ ఉంటుంది. అప్పటిదాకా చాలా అందరినీ భయపెట్టించిన రమాదేవి ఆ మనిషిని చూడగానే భయపడుతూ ఉంటుంది. అప్పుడే అతను తన భార్య బిడ్డ ముగ్గురు వస్తారు అక్కడికి. వచ్చేసి అలా సోఫాలో కూర్చుంటారు. రమాదేవి భయపడుతూ చూస్తూ ఉంటుంది. అమ్మ రమాదేవి ఏంటమ్మా ఇలా నేను వచ్చినందుకు షాక్ అయినట్టున్నావు అని అంటే ఇంకా అప్పుడే రమాదేవి వాళ్ళ పెద్దమ్మ తను ఉంటుంది కదా అత్తయ్య, తను కూడా అక్కడే వచ్చి కూర్చుంటుంది. నువ్వు వచ్చావు కదా అన్నీ జరుగుతూ ఉంటాయిలే అని అంటూ ఉంటారు అతన్ని విమర్శించినట్టుగా. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చెప్పు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడగటంతో నేను బాగానే ఉన్నాను అంటే ఒక్కగానొక్క చెల్లెలివి, నీకు నేను ఒక్కగానొక్క అన్నయ్యని, నాకు చెప్పవా నువ్వు అంటే ఇంకా ఆయన మన అనుకుని చెప్పలేదా, ఎందుకు చెప్పలేదు అని అంటూ ఉంటారు. అప్పుడే తన భార్య కూడా ఇలా అంటూ ఉంటుంది, ఉన్న ఒక్క ఆడపడుచువి మాకు కూడా చెప్పవా, అయినా సొంత వాళ్ళకి ఎందుకని చెప్పుండదులే అంటే అవునవును నేను అలాగే అనుకున్నాను, అయినా నీకు కూడా ప్రత్యేకంగా చెప్పాలా అన్నయ్య అని అంటూ ఉంటుంది రామాదేవి. మర్చిపోయావా, చిన్నప్పుడే మన అరుణ్కి ఇచ్చి నా కూతుర్ని పెళ్లి చేస్తానని చెప్పావు అని అంటూ ఇంకా వాళ్ళ కూతురు వైపు చూసి ఇలా సైగ చేస్తే ఇంకా తను వచ్చేసి రమాదేవి కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. ఇక రమాదేవి పైకి లేపి లేలే అని అంటూ లేపుతుంది. సరేలే ఈ గొడవంతా ఎందుకు అనేసి ఇంకా రమాదేవి ఇంకా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అంతలో ఇంకా పెళ్ళి మాట ఎత్తితే సరే అని సైలెంట్గా ఉంటుంది తప్ప ఏమీ చెప్పదు. ఇంకా అప్పుడే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో ఫోటో చూపించి చెల్లెమ్మ ఈ ఫోటో చూడు, చాలా కాలమైంది చూసి అని అంటూ చూపిస్తే అందులో రమాదేవి పని మనిషిలాగా అలాగే వాళ్ళ అన్నయ్య కూడా వంటలు చేస్తూ పనోడిలాగా ఉంటారు. వాళ్ళిద్దరూ అలా పని వాళ్ళలాగా ఉంటారు. ఇక అప్పుడే ఆ ఫోటోని చూపించేసరికి రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే భయం భయంగా చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరు ఎక్కడ చూస్తారో అని కంగారు పడుతూ ఉంటుంది. చెల్లెమ్మ ఈ ఫోటోని మన బావగారు చూడలేదు, బావగారికి ఒకసారి చూపిస్తాను చెల్లెమ్మ అంటే వద్దన్నయ్య అని అంటూ ఇలా లాక్కోపోతే ఫోటో కింద పడిపోతుంది. అది చంద్రిక కాళ్ళ దగ్గర ఫోటోని చూసి చంద్రిక కాళ్ళ దగ్గర పడితే చంద్రిక ఆ ఫోటోని తీయబోతూ ఉంటే రమాదేవి గట్టిగా అరిసి చంద్రిక తీయొద్దు అని అంటూ తనే ఆ ఫోటోని తీసుకుంటుంది. అంతలో వాళ్ళ అన్నయ్య అలా ఫోటోని చూస్తూ లాక్కుంటాడు. ఏంటి చెల్లమ్మ టెన్షన్ పడ్డావా అని అంటే ఈ ఫోటో ఇలా ఇచ్చేసి అంటే లేదు, అరుణ్ బాబుకి నిశ్చితార్థం మాట ఏంటి, తనకి పెళ్లి మాట ఏమంటావు అంటే ఇంకా సరే ఈ 25th యానివర్సరీకి నేను చెప్పేస్తాను, అందరి ముందు అనౌన్స్ చేస్తాను అని రమాదేవి అంటే వాళ్ళ అత్తయ్య కూడా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అప్పుడే అక్కడ నుంచి అరుణ్ వెళ్తూ ఉంటాడు. అదిగో అమ్మా మీ బావ చూడు అని అంటే ఇంకా అప్పుడే హాయ్ బావ అనేసి అరుణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు ఇద్దరు. చూసావా వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉంటే చిలక గోరెంకల్లాగా ఎంత సంతోషంగా ఉన్నారో చూడు అని అంటూ మళ్ళీ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అరుణ్ పైకి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను అనేసి. ఇంకా తనేంటి ఇలా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అని అనుకుంటారు. అరుణ్ వెళ్ళిపోయేసరికి ఇంకా ఈ వాళ్ళ నానమ్మ ఇలా అనుకుంటుంది, అరుణ్ మొహంలో ఆనందం లేదు, ఆ అమ్మాయిని చూసి రామాదేవికి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదు, వీళ్ళేమో ఇలా చేస్తున్నారు, ఈ గొడవ ఎక్కడ దాకా పోతుందో అని అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక చామంతి వాళ్ళు ఇంకా పసుపు రాయటం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చేసి అదే రమాదేవి వాళ్ళ మరదలు అన్న వాళ్ళ భార్య వదిన అలా అంతా కంగారు పడుతూ చేస్తూ అదే ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని చామ్ వాళ్ళకి చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు వాళ్ళకి తెలుసులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంతలో మళ్ళీ చంద్రిక వచ్చి అంత ఏర్పాట్లు చేశారా చామంతి అంటే మొత్తం నేనే చేశాను అని ఏంటో రమాదేవి వాళ్ళ వదిన చెప్తుంది. ఆ మాటకి అలాగే చూస్తూ ఉంటుంది చామంతి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.